ఇచ్చిన ఘనత కేసీఆర్ మేదక్కు మేదకు మూడు జిల్లాలు ఇచ్చి మూడు మెడికల్ కాలేజీలు రెండు యూనివర్సిటీలు ఇచ్చి అభివృద్ధిలో ముందు స్థానంలో నిలిచిన గొప్ప వ్యక్తి కేసీఆర్ అని హరీష్ రావు అన్నారు సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హరీష్ రావు మాట్లాడుతూ ఇప్పుడు జిల్లాలు అయ్యాయని మెదక్ జిల్లాను తీసివేస్తానని అనడం సరికాదని నోటికి ఏది మాట్లాడడం ప్రజాస్వామ్యంలో విలువలు కోల్పోతున్నానని గత అసెంబ్లీ ఎన్నికల్లో పిట్టల ద్వారా మాట్లాడుతూ ప్రజలను మోసం చేశాడని ఇప్పుడు మోసం చేస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్తారని బీఆర్ఎస్ పార్టీ నుంచి నాయకులను తీసుకుని వారికి ఎంపీ టికెట్ ఇస్తున్నారని వండిపడ్డారు మాదిగలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని ప్రాజెక్టు లో భూములు తీసుకున్నాడని వెంకటరామిరెడ్డిపై దుష్ప్రచారం చేస్తున్నారని మల్లన్న సాగర్ లేకపోతే హైదరాబాద్ కు తాగునీరు అందించడానికి దుక్కు లేదని మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ కోసం భూములు కోల్పోయిన ప్రజలకు ఇండియాలోనే గొప్ప ప్యాకేజ్ ఇచ్చిన ఘనత వెంకటరామరెడ్డి అన్నారు గోదావరి జలాలను కృష్ణా జలాలను హైదరాబాద్కి ఇచ్చి సింగూరు జలాలను మెదక్ నిజామాబాద్ జిల్లాలకు ఇచ్చిన ఘనత కేసీఆర్ ఆ రైతుల డిమాండ్ను ఇలా కేసీఆర్ కాకపోతే చేసిండా ఎవరు చేసిండు సింగూరు జలాలు మెదక్ జిల్లాకే దక్కాలనే దశాబ్దాల కలను నిజం చేసింది ఎవరు కేసీఆర్ కాకపోతే నిజాయితీగా మాట్లాడు ఏదో ముఖ్యమంత్రి అని చెప్పి మైక్ ఉంది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు నేను నమ్మే పరిస్థితుల్లో లేరు నన్ను పట్టుకొని ఏదో దూల పెరిగినా అంటున్నావు మరి నాకు కూడా అనరాదు అయింది కాకపోతే మాకు కొంచెం వ్యక్తిత్వం ఉంది మర్యాద ఇవ్వాలని మేమేమో ఒప్పుకోబడతా ఉన్నాం నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు నీకు కాకపోయినా కన్నా గౌరవం ఇవ్వాలని నేను మాట్లాడతలేను కానీ నువ్వేం చేస్తున్నావు ప్రతి మీటింగ్లో నన్ను పట్టుకొని ధూల పెరిగినావు ఇట్లా పెరిగినావు అట్లా పెరిగినావో అడ్డమైన మాటలు మాట్లాడుతున్నావు నాకు కూడా అనొచ్చు కదా అనాలంటే అనాలంటే భూమికి జారడైతే ఉన్నావు నీకు ఆవకాయంత మెదడు లేదని అన అనాలంటే నాకు అయింది కాకపోతే మాకు విజ్ఞత ఉంది అది పద్ధతి కాదేమో సంస్కారం కాదేమో నిజంగా ప్రజాస్వామ్యంలో కొన్ని విలువలు కాపాడాలి విషయాల మీద మాట్లాడాలి వ్యక్తిగతంగా మాట్లాడద్దు అని చెప్పి మేమేమో సంయోనం పాటిస్తూ వస్తే ఇప్పటికీ నువ్వు పదిసార్లు తిట్టి ఉండను మరి మా మాకేమైతే పదిసార్లు తిడితే మేము కూడా తిట్టాల్సి వస్తుంది కదా తిట్టలేక కాదు కదా రాజకీయాల్లో విలువలు పెరగాలని మేము ప్రయత్నం చేస్తాము కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ రాష్ట్రాన్ని దేశం దేశానికి మోడల్గా నిలిపిన కేసీఆర్ గారి పట్ల నువ్వు ఆ వ్యక్తిగత దూషణలు నీ చెడ్డీ లాగుతా అదే కూడా ముఖ్యమంత్రి మాట్లాడే మాటనా నీ స్థాయికి తగిన మాటనా అది ప్రజలకు కావాల్సింది అదా ఇవాళ మోడీతో రేవంత్ రెడ్డి గారు కుమ్మొక్క రాష్ట్రమంతా రాష్ట్రం అంతా అనుకుంటుంది స్వయంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నమ్ముతున్నారు నువ్వేంది మోడీ కేసీఆర్ ఒకటైండి అని చెప్పి ఉంటా మాట్లాడుతుంటావు దా వెంకట దొంగతనం చేసిన దొంగనే దొంగ దొంగ అని బిగ్గర గరిచిండట నువ్వు రేవంత్ రెడ్డితో కుమ్మక్కయ్యి అదానితో అలాయి బాయి చేసుకొని బడేబాయ్ రాహుల్ గాంధీనేమో బాయి అంటావు రేవంత్ మన మోడీ గారునేమో బడేబాయి అంటావు అర్థమైతలేదా నీకు రాహుల్ గాంధీ బాయి అయిపోయాడు మోడీ గారు బడే బాయ్ రాహుల్ గాంధీ ఏమో అదానీ మంచోడు కాదంటాడు నువ్వేమో అదాని ముద్దొస్తుండవు అర్థమైతలేదా ఇప్పుడు ఎవరు ఎవరితో దోస్తానం చేస్తున్నారు పిట్టల దొరవలో మాట్లాడితే అప్పుడు పాపం ప్రజలు కొంతవరకు నమ్మింది కానీ ఒక్కసారి మోసం చేయగలుగుతావు రేవంత్ రెడ్డి గారు నువ్వు ప్రతిసారి మోసం చేయలేవు ప్రజలను ఒక్కసారి అంటే మోసం చేయగలుగుతావు కావచ్చు ఏదని బార్డు పేపర్లు వంచి తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తాను వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాను ఒక్కసారంటే మోసం చేయగలుగుతావు కానీ ప్రతిసారి ప్రజల్ని మోసం చేయలేదు రెండున్నర నెలల్లో ప్రజలకు అర్థమైపోయినాయి నువ్వు ఎన్ని కట్టుకథలు చెప్పినా పిట్టకథలు చెప్పినా దేవుళ్ళ మీద ప్రమాణం చేసినా తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మరు కాక నమ్మరు బీజేపీకి జోడీ అయినా కేడీ అయినా అది నువ్వే మిస్టర్ రేవంత్ రెడ్డి అది నువ్వే అందుకే నువ్వు ఇవాళ ఉల్టా మామి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు అబద్ధాలకు ఆస్కార్ అవార్డు అంటూ ఏదైనా ఉంటే ఆ అవార్డు రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది ఏమైనా మాట్లాడితే కొన్ని స్టాండర్డ్ డైలాగులు కొడుతుంటాడు ఇక కారు ఇంప సామాన్కి అమ్ముకోవాలి ఇది కారు ఇనుప సామానికి అమ్ముడు కాదు నీ కాంగ్రెస్ పార్టీ చెయ్యి చచ్చుబడేది ఖాయం గుర్తుపెట్టుకో రాహుల్ గాంధీ గారు వచ్చేమో పార్టీలు మారిన ఎమ్మెల్యేలను తక్షణమే అనర్హులు చేయాలి అని ఆయన మేనిఫెస్టోలో ప్రకటిస్తాడు నువ్వేమో వాళ్ళకి కండువాలు కప్తూ ఉంటావు అంటే అయితే మేనిఫెస్టోనైనా రాహుల్ గాంధీ గారి మేనిఫెస్టోనైనా తప్పు కావాలి లేదంటే నువ్వన్నా తప్పు కావాలి రాహుల్ గాంధీ గారి కాంగ్రెస్ కరెక్టా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ కరెక్టా ఏది మీ పాలసీ ఏది కాంగ్రెస్ పార్టీకి ఒక పాలసీ ఉండదా మీ మేనిఫెస్టోలో పెట్టినవి కూడా ఉత్తయ్యే అన్నట్టు ఎందుకంటే నిన్నగాక మొన్న రాహుల్ గాంధీ హైదరాబాద్కు వచ్చి పార్టీలు మారిన ఎమ్మెల్యేలను తక్షణమే అనర్హత వేస్తాము కఠినమైన చట్టం తెస్తామని మేనిఫెస్టోలో పెట్టారు ఇవాళ దాన్ని తప్పించుకుంటూ దాన్ని నువ్వు అమలు చేయకుండా కండువాలు కక్కుతున్నావు అంటే ఏంటన్నట్టు మేనిఫెస్టోలో పెట్టేదంతా ఫార్సు మేనిఫెస్టోలు మేము ప్రజలను మభ్యపెట్టడానికి పెడతాము ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పకనే నువ్వు చెప్తున్నావు కదా రేవంత్ రెడ్డి గారు నిన్నగాక మొన్న మేనిఫెస్టోలో తక్షణం వాళ్ళ మీద అనర్హత వేయాలను నువ్వు వాళ్ళకి ఎంపీ టికెట్లు ఇస్తున్నావు బీఆర్ఎస్ వల్ల దోలుకొని సో నథింగ్ బట్ యువర్ మేనిఫెస్టో ఇస్ ఫార్స్ మేనిఫెస్టోల ద్వారా ప్రజల్ని మేము మభ్య పెడుతున్నామని రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్తున్నట్టు రైతు రుణమాఫీ మీద నువ్వు ఎన్ని తేదీలు చెప్పినావు ఆ రోజు డిసెంబర్ తొమ్మిదో తేదీన రెండు లక్షలు మాఫీ చేస్తా అని చెప్పినావు బాండ్ పేపర్లో వంద రోజుల్లో అమలు చేస్తా అని చెప్పినావు ఇప్పుడు కొత్తగా ఆగస్టు పదిహేనో తారీఖు చేస్తా అని చెప్పి దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తూ నయా నాటకాలు ఆడుతూ ఉన్నావు మరి చేసేది ఉంటే నువ్వు వంద రోజులు ఎందుకు చేయలే ఏమడ్డం వచ్చింది నీకు ఎన్నికల కోడ్ లేదు కదా వంద రోజుల్లో ఎందుకు చేయాలి ఇప్పుడు ఎందుకు ఆపద మొక్కులు మొక్కుతున్నావు రైతులంతా కాంగ్రెస్ పార్టీ మీద తిరగబడ్డారనే విషయం నీకు అర్థమైంది నువ్వు రైతులకు ఇచ్చిన ఆరు హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు రైతు రుణమాఫీ కానీ వడ్లకు మొక్కలకు బోనస్ కానీ రైతు బంధు కానీ ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ కౌలు రైతులకు పెట్టుబడి సహాయం కానీ వ్యవసాయ కూలీలకు ఇచ్చే పన్నెండు వేలు కానీ నువ్వు ఒక్కటి కూడా చేయలేదు పైగా పండిన పంట కూడా నువ్వు కొంటలేవు కరెంటు మోటార్లు గాలి రైతుల మీద భారం పడుతున్నది రైతులు కాంగ్రెస్ మీద తీవ్ర ఆగ్ర ఆవేశాలు వ్యక్తం చేస్తున్నారని ఇప్పుడు దేవుడి మీద ప్రమాణం చేసి నయా నాటకాలు ఆడుతున్నావు నీ చరిత్ర ఎవరికి తెలియదు రేవంత్ రెడ్డి నువ్వు గతంలో ఏమన్నావు కొడంగల్ల ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా ఇక మళ్ళీ పోటీ అయ్యా నువ్వు మరి కొడంగల్ల ఓడిపోయాక మూడు నెలలకే వచ్చి మల్కాజ్గిరిలో పోటీ చేస్తే మాట తప్పడం నీ నైజం మాట్లాడుతూ తన మూర్ఖత్వాన్ని మరోసారి చాటుకున్నారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై చేతులు ఎత్తేసి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉంటే రేవంత్ రెడ్డి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అసహనంతో మాట్లాడుతూ ఉన్నారు మొన్నటిదాకా ఇదే రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడిందంటే నిధులన్నీ మెదక్కేనా నిధులన్నీ సిద్దిపేటకేనా గజ్వేల్కే అని మొన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాడు ఈరోజు మెదక్లో ఏం మాట్లాడుతున్నాడు తుపాకీరామున్ లెక్క మెదక్ పార్లమెంట్ అసలు అభివృద్ధి జరగలేదట ఇందిరాగాంధీ హయాంలో జరిగిందని ఆయన కలబొల్లి మాటలు చెప్తా ఉన్నాడు ఇందిరాగాంధీ హయాంలో జరిగిందేమునది మెదక్ను జిల్లా చేయాలని మెదక్కు రైలు కావాలని దశాబ్దాల తరబడి ప్రజలు కోరితే నీ కాంగ్రెస్ కానీ తర్వాత నీ తెలుగుదేశం కానీ ఎన్నడూ పట్టించుకోలేదు ఇలా ప్రజల కళలను నిజం చేసి మెదక్కు రైలు తెప్పించడంలో కేసీఆర్ భాగస్వామ్యం రాష్ట్ర ప్రభుత్వ ఇచ్చాం మెదక్ సంగారెడ్డి సిద్దిపేట మూడు జిల్లాలైనా అంటే అది కేసీఆర్ వల్ల జరిగింది నీ కాంగ్రెస్ ఎన్నడూ కూడా పట్టించుకోలేదు నలభై ఏళ్ళ పోరాటం మెదక్ జిల్లా కావాలని సిద్దిపేట జిల్లా కావాలని సంగారెడ్డి జిల్లా కావాలని ఈ ప్రజల ఆకాంక్షలు నిజం చేస్తూ ఇలా మూడు జిల్లాలు చేసింది కేసీఆర్ మూడు మెడికల్ కాలేజీలు ఇచ్చింది కేసీఆర్ ఈ కరువు జిల్లాకు త్రాగునీరు ఇచ్చింది సాగునీరు ఇచ్చింది కేసీఆర్ మల్లన్న సాగర్ కొండపోచమ్మసాగర్ రంగనాయక్ సాగర్ లాంటి రిజర్వాయర్లను కట్టి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసింది కేసీఆర్ రెండు యూనివర్సిటీలను ఇచ్చింది కూడా ఈ ప్రాంతానికి కేసీఆర్ మెదక్లోని గణపురం ఆనికట్టను ఆధునీకరించింది కేసీఆర్ మంజీరా మీద గత ప్రభుత్వాలు ఒక్క చెక్ డ్యామ్ కూడా కట్టకపోతే నర్సాపూర్ మెదక్ నియోజకవర్గాలకు ఉపయోగపడే విధంగా హల్ది మంజీరాల మీద పదుల సంఖ్యలో చెక్ డ్యాములు కట్టి వేలాది ఎకరాలకు సాగునీరు అందించింది కేసీఆర్ ఇవాళ సిద్దిపేటకు రైలు వచ్చినా మెదక్ రైలు వచ్చినా అది కేసీఆర్ ఘనత నువ్వు ఏం జరిగింది అంటే నీకు అయితే ఉద్దేశపూర్వకంగా ఫ్రస్ట్రేషన్లో మా మీద బుర్రజల్ అయితే కావచ్చు లేదంటే నువ్వు కళ్ళన పెద్దగా చేసుకొని చూడు లేదంటే నువ్వు రా నేను చూపిస్తాను ఏం జరిగిందో ప్రజల్ని అడుగుదాం ప్రజల దగ్గరికి పోయి నీ కాంగ్రెస్ హయాంలో ఏం జరిగిందో కేసీఆర్ హయాంలో ఏం జరిగిందో నీ చూడ కూడా ధాన్యం కొరక రోజులు తరబడి పడిగాపులు కస్తున్నారు వారం రోజులు పది రోజుల నుంచి కొనుగోలు కేంద్రాల్లో రైతులు రాత్రిపూట నిద్రపోతా నిద్రపోతూ ఉన్నారు రాత్రంతా కొనుగోలు కేంద్రాల్లో ఇబ్బంది పడతా ఉన్నారు దోమలు కరుస్తూ ఉంటే కనీస సదుపాయాలు లేవు త్రాగునీటి సదుపాయం కానీ ఎండకో టెంట్ కానీ నాలుగు కుర్చీలు కానీ మినిమం ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం లేదు ఎందుకు రైతులంటే మీకు ఎందుకు అంత పగ రైతులకు ఇచ్చిన ఒక్క హామీ అమలు చేయవు రైతుల వడ్లు కొనవు రెండు వందల పైచీలకు రైతులు చనిపోతే ఒక రైతును పరామర్శించవు ఒక రూపాయి సాయం చేయవు వడగళ్ళ వానతో దెబ్బ తలుగుతే పట్టించుకోవు వడగళ్ళ వానబడి ఎండిపోయిన పంటలు తిరగడానికి తిరుగుతూ ఉన్నారు నువ్వేమో క్రికెట్ మ్యాచ్ చూడబట్టి క్రికెట్ మ్యాచ్లు చూడడానికి నీకు టైం దొరుకుతుంది రైతులను పరామర్శించడానికి నీకు సమయం దొరకలేదు ఇదేనా నీ పద్ధతి ఏది రైతుల మీద నీ ప్రభుత్వం ఎన్నో ఆశలు పెట్టుకొని ఓట్లేస్తే అందరినీ మోసం చేసినావు రైతులకు మోసం మహిళలకు మోసం నిరుద్యోగ యువతకు మోసం పేదలకు మోసం ఉద్యోగులకు కూడా మోసం చేసినావు ఇలా ఉద్యోగులకు నాలుగు డీఏలు పెండింగ్ లో ఉన్నాయి తక్షణమే నాలుగు డీఏలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం రాయి ఎలక్షన్ కమిషన్ రాయి పర్మిషన్ తీసుకో నాలుగు డిఎలు ఎనిమిది వేల మంది ఉద్యోగులు రిటైర్ అయినారు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ తక్షణమే చెల్లించు ఇక్కడ బేసికల్లీ ఇంకా అప్పుడప్పుడు ఏమంటాడు నేను అందరినీ తొక్కుకుంటా ఈ దాకా వచ్చిన నేను అందరిని తొక్కుకుంటా నేను ఈ స్థాయికి వచ్చిన అని రేవంత్ రెడ్డి గారు దొక్కినావు ఎవరు దొక్కినావు తెలుగుదేశం పార్టీలో ఉంటే నీ సొంత పార్టీ తెలుగుదేశం నాయకులను దొక్కినావు కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఇలా కాంగ్రెస్ నాయకులను దొక్కినాం జెండా మోసి నలభై ఏండ్ల నుంచి పార్టీలో ఉన్న వాళ్ళని నీ నైజం సొంత మనుషులను దొక్కుతావు నీ కోసం నీ పదవి కోసం నీ కుర్చీ కోసం తెలుగుదేశంలో ఉంటే తెలుగుదేశం నాయకులను దొక్కినావు కాంగ్రెస్లో ఉంటే ఒరిజినల్ కాంగ్రెస్లో దొక్కుతున్నావు నువ్వు ఇలా ప్రజాపాలన అని ముఖ్యమంత్రి ప్రతిరోజు ప్రజల్ని కలుస్తాడు కేసీఆర్ ప్రజల్ని కలుస్తలేడు అని ఒక అబద్ధాలు ప్రచారం చేసినాడు ఏం జరిగింది ప్రజాపాలన నాడు కలిసింది ముఖ్యమంత్రి అయినాక తెల్లారి ఒక్కటే రోజు ప్రజల్ని కలిసి తెల్లారి నుంచి మళ్ళా కనుక కలిస్తే ఒట్టు ప్రజాపాలన ఉండదు రాష్ట్రంలో చివరికి నీ పరిస్థితి ఏంటంటే నీ పార్టీ నాయకుడు వి హనుమంతరావు నాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇస్తలేడు నాలుగు సార్లు ప్రెస్ మీట్ పెట్టాడు పదిహేను రోజుల నుంచి నేను అడుగుతున్నా నాకు అపాయింట్మెంట్ ఇస్తలేడని నీ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి మోత్పల్ నరసింహులు ప్రెస్ మీట్ పెట్టాడు ప్రజలను కలుసుడు దేవుడేరు కానీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకే నీ అపాయింట్మెంట్ దొరకలేదు అంటే నీ ఎంత జూటే బాజీ మాటలు ఏం చెప్పినావు ఆ రోజు నువ్వు ప్రజా పాలన రోజు ప్రజల్ని కలుస్తాను ప్రజల్ని ఎడగలుతున్నాడు ప్రజల్ని కలతలేవు చివరికి నీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు కూడా నీ అపాయింట్మెంట్ దొరకలేదని ప్రెస్ మీట్లు పెట్టి బహిరంగంగా చెప్తున్నారు వాళ్ళు నేను చెప్తలేదు వి హనుమంతరావు చెప్పిండు మోతపల్లి నర్సింహలే చెప్పిండు చాలా మంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ మాకు దొరకలేదు అని బహిరంగ వేదికలు మీద చెప్తున్నారు ఇది నీ పరిస్థితి నిన్న ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వాన అకాల వర్షాలు పడ్డాయి ఈరోజు ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ కనీసం క్షేత్ర పర్యటన పోతలేదు రైతులంటే వీళ్ళకి పట్టింపే లేదు కాంగ్రెస్ పార్టీకి రైతులంటే చూపు వడగల వాన పడితే వడ్లన్నీ తడిచిపోతే ఎవడు వడ్లు కొనే దిక్కు లేదు రైతులు గొల్లును ఏడుస్తూ ఉన్నారు బాధపడుతూ ఉన్నారు తడిసిన ధాన్యాన్ని కొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు మార్కెట్ యార్డ్లలో కొనుగోలు కేంద్రాల్లో పంట తడిచిపోతే రైతులు కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి మీ కలెక్టర్లు రారు మీ మంత్రులు రారు నీకు టైం లేదు ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలని తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అధిక అది పంటలు దెబ్బతిన్నాయి మామిడి రాలిపోయింది మామిడి ఖాతంతా రాలిపోయింది వరి పంట కూడా చాలా చోట్ల పడిపోయింది చేతికి రాకుండా పోయింది ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో వెంటనే ఎన్యూమిరేషన్ చేసి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు పంట దెబ్బతిన్న రైతులకు చెల్లించాలని రైతులకు భరోసా ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ రోజు నువ్వు మోసం చేయలేదా కొడంగల్ లోడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఇప్పుడు మోసం చేయలేదా డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షల మాఫీ చేస్తాను నీ పింఛన్ రెండు వేలు వస్తుంది మల నెల డిసెంబర్ తొమ్మిది నాడు నాలుగు వేలు ఇస్తా అని నలభై రెండు లక్షల మంది అవ్వా తాతల్ని మోసం చేసింది నిజం అడుగడుగున మోసం నీ నైజం నువ్వు మళ్ళయ నయా నాటకం అంటే నువ్వు కాళ్ళు మొక్కినా దేవుడి మీద ప్రమాణం చేసినా నువ్వు రుణమాఫీ చేస్తా అంటే రైతులు నమ్మే పరిస్థితే లేదు ఇది నయా నాటకం మోసాల పరంపర ఉన్నది మోసాల చరిత్ర ఉన్నది నీకు ఇక్కడ నీకు అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలకు అత్యధిక సీట్లు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ అత్యధిక ఎమ్మెల్యేలను బీసీ ఎమ్మెల్యేలను గెలిపించుకున్నది బీఆర్ఎస్ పార్టీ బీసీలకు మోసం చేసినావు మాదిగలకు మోసం చేసినావు ఇది నేను చెప్తలేదు మీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నర్సింహులు గారే చెప్తున్నారు కదా ఏమని మాదిగలకు మూడు సీట్లల్లో ఒక్క సీట్ ఇవ్వలేదు మాదిగలారా ఏకంగాండి కాంగ్రెస్ పార్టీని ఓడించండి అని నీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మోతుకుపల్లి నర్సింహులు గారే పిలుపునిస్తూ ఉన్నాడు నిరహార దీక్ష చేస్తూ ఉన్నాడు నువ్వు రాష్ట్రంలో ఇవాళ లక్షలాది మంది మాదిగల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినావు మాదిగలకు తీరని ద్రోహం చేసినవు నువ్వు కనీసం ఒక్క సీటు కూడా ఇవ్వడానికి మీకు మనసు రాలేదా మాదిగలకు మోసం తప్పకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోని బలహీన వర్గాలు మాదిగలు దళితులు అందరూ కూడా నీకు తగిన గుణపాఠం చెప్తారు చేసిన మైనార్టీలో ఓట్లు వేసుకొని గెలిచి కనీసం మైనార్టీలకు ఒక మంత్రి పదవి ఇచ్చినవాడు నువ్వు ఈ రాష్ట్ర చరిత్రలో మైనార్టీలు మంత్రివర్గంలో లేకుండా ఏర్పడిన మొట్టమొదటి క్యాబినెట్ రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ అంటే మైనార్టీలకు మోసం మాదిగలకు మోసం బలహీన వర్గాలకు మోసం అన్ని వర్గాలను మోసం చేసినావు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు గాలి మాటలు పిల్లి శాపాలు బంద్ చేస్తే మంచిదని నేను వారికి తో పలుకుతా ఉన్నాను మా అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారి గురించి మాట్లాడుతుంటారు మా అలా అంటాడు ప్రాజెక్టుల్లో భూములు తీసుకున్నాడు రైతుల్ని ముంచి అని మాట్లాడుతున్నాడు ఎవరి కోసం తీసుకున్నాడు మా అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు కోసం తీసుకున్నారా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ వందలాది మంది రైతుల భూములు తీసుకున్నాడు అని మాట్లాడండి లక్షలాది మంది రైతులకు నీళ్లు బారించిండు మరి వెంకటరామరెడ్డి గారు వందలాది మంది భూములు తీసుకోవచ్చు ఇవాళ లక్షలాది ఎకరాల్లో పంట పండుతుందంటే లక్షలాది మంది రైతులకు మేలు జరుగుతుందంటే లక్షలాది ప్రజలకు త్రాగునీరు అందుతున్నదంటే అది డెఫినెట్గా మా వెంకట్రామరెడ్డి గారి కృషి మా కేసీఆర్ గారి కృషి ఉంది కదా నువ్వు ఇవాళ ఇదే మల్లన్న సాగర్కి వెళ్ళి యుద్ధ ప్రాతిపదికన ఆగ మేఘాల మీద పైప్ లైన్ వేసి హైదరాబాద్ నీళ్ళు తీసుకుపోతా అనుకుంటున్నావు బిడ్డ మల్లన్న సాగరే కట్టపోతే ఇవాళ హైదరాబాద్ గొంతు ఎండిపోతుండే కదా ఇలా పైపులు వేస్తుంది మల్లన్న సాగర్కి వెళ్ళి ఆగ మేఘాల మీద హైదరాబాద్ నీళ్ళు తీసుకుపోతామని మల్లన్న సాగరే దిక్క కేసీఆర్ కట్టిన మల్లన్న సాగర్ మా వెంకట్రామరెడ్డి కృషితో నిర్మించిన మల్లన్న సాగరే ఇవాళ కు త్రాగునీరు ఇవ్వడానికి దిక్కైంది సాగునీరు ఇచ్చింది లక్షలాది రైతుల జీవితాల్లో కొత్త వెలుతురు నింపింది కూడా మల్లన్న సాగర్ ఆ విషయం మర్చిపోతున్నావు రేవంత్ రెడ్డి గారు మరి అడుగుదాం ప్రజల్ని నువ్వు అన్న వందలాది మంది ఏదైతే నష్టమైందంటున్నావో ఆ వందలాది మందిని కాంగ్రెస్ పార్టీ కోటేయమను మరి లాభమైన లక్షలాది మంది రైతులను బీఆర్ఎస్ కోటేయమందాం మరి కుల్లం కుల్లం అయినా అయినా వాస్తవానికి ముంపుకు గురైన గ్రామాలకు ఇండియాలోనే బెస్ట్ ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి ఇండియాలో ఐఆమ్ ఛాలెంజింగ్ ఈ భారతదేశంలో ఇంతకంటే మెరుగైన ప్యాకేజ్ ఎక్కడ ఇస్తే ఏ రాష్ట్రంలో ఇచ్చిందో మీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడిచ్చిందో చూపి మీ కాంగ్రెస్ పార్టీ పులిచింతలు కట్టినప్పుడు ఈ రకమైన ఇందులో సగం గుడియలే నల్గొండ జిల్లాలో పులిచింతల ప్రాజెక్టు కడితే ఇందులో సగం కూడా మీ కాంగ్రెస్ పార్టీ తెచ్చిన రెండు వేల పదమూడు ఎల్ఏ ఆర్ అండ్ ఆర్ యాక్ట్కు మించి ఈరోజు ది బెస్ట్ ప్యాకేజ్ ఇచ్చిన ది బెస్ట్ ఆర్ అండ్ ఆర్ కాలనీ ఇన్ ద కంట్రీ ఈ దేశంలోనే బెస్ట్ ఆర్ అండ్ ఆర్ కాలనీ ఎక్కడైనా కట్టిండ్రు అంటే అది వెంకట్రామరెడ్డి గారు కట్టించిండ్రు గజ్వేల్లో లో కట్టిండ్రు ఇంతకంటే బెస్ట్ ఆర్ అండ్ ఆర్ కాలనీ ఈ దేశంలో దగ్గర ఉంటే చూపి నేను దేనికైనా సవాల్కు సిద్ధం నేను ఏదో బురద చల్లాలని ఎన్నికల్లో లబ్ధి పొందాలని నలుగురిని సపట్లు కొట్టించుకోవాలని మాట్లాడితే నడవదు కదా ఇంతకంటే బెస్ట్ ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ చెప్పు ఇంతకంటే బెస్ట్ ఆర్ అండ్ ఆర్ ఎక్కడ కడితే చెప్పు లక్షల మంది ప్రజలు ఇవాళ మల్లన్న సాగర్ త్రాగునీరు జనగామ జిల్లా సిద్దిపేట జిల్లా మేడ్చల్ జిల్లా ఇవాళ మూడు నాలుగు జిల్లాలకు మల్లన్న సాగర్ నుంచి మంచినీళ్ళు పోయి నాలుగు జిల్లాల ప్రజల దాహార్తి తీరుస్తుందే అది నీ కళ్ళ కనపట్టలేదా అన్ని పిచ్చి మాటలు ఎందుకు ఇంకో మాట అంటాడు ఎక్కడి నుంచో వచ్చినా వెంకట్రామరెడ్డి పోటీ చేస్తాడు అని నువ్వు ఎక్కడి నుంచో వచ్చి నువ్వు మల్కాజ్గిరిలోకి పోటీ చేసినావు కొడంగాల జనం ఒడగొట్టే నువ్వు వచ్చి మల్కాజ్గిరిలోకి పోటీ చేసినావు నువ్వైతే ఎక్కడి నుంచో వచ్చి పోటీ చేయవచ్చు సార్ నిన్నగాక మొన్న నువ్వు చేవెళ్ళ టికెట్ తీసుకుపోయి సునీత మహేందర్ రెడ్డిని మరి ఎక్కడో తీసుకుపోయి మల్కాజ్గిరిలో పోటీ చేయించా సార్ మీరు మీరు చేస్తే ఒప్పు మేము చేస్తే తప్ప అయినా వెంకట్రామరెడ్డి గారు ఈ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ ఈ నియోజకవర్గ ఓటర్ ఆయన మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఆయన కుటుంబ సభ్యులు మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారికి ఓటేశారు ఆయన స్థిర నివాసం ఉండేదే మెదక్ పార్లమెంట్లో ఆయన జీవితంలో ఇరవై ఏళ్ళు మెదక్లోనే గడిపారు ఆయన పిల్లలు పుట్టింది మెదక్లో ఆయన పనిచేసింది ఇరవై ఏళ్ళు మెదక్లో ఆయన స్థిర నివాసం ఉంటున్నది మెదక్లో నువ్వే మల్కాజ్గిరిలో చేస్తేనే ఒప్పైతుంది ఇక్కడ ఓటు హక్కు ఉండి ఇక్కడ జీవించి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఈ పార్లమెంట్లో ఉన్న వెంకట్రామరెడ్డి గారిని నువ్వు తప్పంటే ఇది జోక్ అయిపోతుంది హాస్యాస్పదం అయిపోతుంది నీకెవరో స్క్రిప్ట్ రైటర్ సరిగా లేడు జరగదు చూసుకో సరి చేసుకో నీ రాహుల్ గాంధీ పోయి వాయనార్లో పోటీ చేయొచ్చా మరి ఉత్తరప్రదేశ్లో జనం తన్ని తరిమేస్తే ఉత్తరప్రదేశ్లో రాహుల్ గాంధీని చిత్తుగా ఓడగొట్టితే వాయనార్ పారిపోయిండే మరి ఆయనని పోటీ చేస్తున్నట్టు